హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఒక స్పెషల్ అకేషన్ కోసం, ఒక స్పెషల్ డే కోసం అయితే నేను స్పెషల్గా రెడీ అవుతున్నానండి. సో ఫస్ట్ నేనైతే ఇలా ఉన్నాను, కనిపిస్తున్నాను కదా. లాస్ట్లో నా లుక్ ఎలా మార్చేశారు ఏంటి అనేది అయితే మీరే చూడాలి. అండ్ చూసి ఎలా అనిపించింది ఏంటనేది చెప్పండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే బెలోరాకి వచ్చానండి, బెలోరా పార్లర్కి అయితే వచ్చానమాట. సో వీళ్ళ సర్వీస్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు లాస్ట్లో అయితే అర్థమవుతుందండి. ఫస్ట్ అయితే హెయిర్ ఇలా చేస్తున్నారు. అండ్ నేను అసలు ఎందుకు రెడీ అవుతున్నాను ఏంటి ఇదంతా కూడా మీకైతే లాస్ట్లో నేను వీడియోలో అయితే చెప్తానండి, చూస్తూ ఉండండి. సో నాకైతే నేను నా పెళ్ళికి కూడా నేను బ్రైడల్ మేకోవర్ అయితే చేయించుకోలేదండి ఎప్పుడు. ఫస్ట్ ఒక్కసారి బ్రై బ్రైడల్ మేకోవర్ చేయించుకున్నాను నేను. సో అది ఎప్పుడంటే ఒక ఆవిడ ఇంటికి వచ్చి చేశారనమాట. జస్ట్ ప్రమోషనల్ వీడియోకి ఒక ఆవిడ ఇంటికి వచ్చి అయితే చేశారనమాట. మళ్ళీ నేను ఎప్పుడు చేయించుకున్నది లేదు, చెప్తున్నాను కదా పెళ్ళికి కూడా చేయించుకోలేదని చెప్పేసి. సో ఈ రోజు మాత్రం స్పెషల్ డే కాబట్టి నేనైతే బ్రైడల్ మేకోవర్ చేయించుకుందాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లేదు. కానీ సరే సరే చేయించుకుందామని చెప్పేసి అప్పటికప్పుడు అయితే నేను డిసైడ్ అయిపోయి చేయించుకుంటున్నాను. సో మేకప్ అయితే స్టార్ట్ చేసేసారండి. మేకప్ కూడా చాలా బాగా వచ్చింది, నాకైతే నచ్చిందండి. మీరు అనుకోవచ్చు చాలామంది ఏంటంటే makeup look without makeup look decide చేస్తారు. కాకపోతే మనం ఏదైనా స్పెషల్ అకేషన్స్, స్పెషల్ ఈవెంట్స్ ఉంటే ఖచ్చితంగా మేకోవర్ చేసుకుంటాము. సో బెలోరా వాళ్ళైతే చాలా చాలా బాగా చేశారండి. రాజమండ్రి బెలోరా అనమాట, మీకు దానవాయిపేటలో ఉంటుందండి. సో గూగుల్లో మీరు బెలోరా రాజమండ్రి అని కొట్టేస్తే, బెలోరా సలూన్స్ రాజమండ్రి అని కొట్టేస్తే వచ్చేస్తుంది మీకు. అండ్ వాళ్ళ డీటెయిల్స్ అవి నేను కింద కామెంట్స్లో అయితే పిన్ చేస్తాను. మీరు ఇది మొత్తం వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఎవరికైనా ఏమైనా మ్యారేజెస్ కానీ ఏమైనా ఈవెంట్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి కాల్ కాంటాక్ట్ అవుతారు కదా, మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని అయితే నేను షేర్ చేస్తున్నాను అంతే, జస్ట్ వాళ్ళ డీటెయిల్స్ అవి కూడా. ఇక్కడైతే చూడండి ఫేస్ అయితే ఇలా చేశారనమాట. అండ్ బ్రైడల్ హెయిర్ వచ్చి హెయిర్ స్టైల్స్ వచ్చేసి మధ్యన బ్రైడల్ హెయిర్ స్టైల్ ఒక మెస్సీ మెస్సీగా వేసుకుంటున్నారు కదండి, దాని పేరేంటో హెయిర్ స్టైల్ పేరు. యాక్చువల్గా హెయిర్ లూజ్గా కావాలన్నా అలా కూడా ఉంచుతామని చెప్పేసి అన్నారనమాట, కర్ల్స్ పెట్టేసి. బట్ వద్దులు ఎక్కడైనా డిస్టర్బ్ అవుతుందేమో అన్నట్టుగా నేనైతే అలాగే వే వేసేయమని చెప్పాను అనమాట జడ. ఇంక ఇక్కడైతే కాజల్ పెట్టేస్తున్నారు. కాజల్ పెట్టేటప్పుడు నాకు కొంచెం ఏంటంటే కొంచెం ప్యాచ్ వర్క్స్ కూడా జరిగాయి అనమాట. వాటర్ వచ్చేయటం కంట్లోంచి అదే అనమాట. నాకు ఇది అలవాటు కూడా లేదు. సో ఇవి ఇవన్నీ కూడా నేను లాస్ట్ టైం చేయించుకున్నప్పుడు ఏంటంటే ఒక్కసారి చేయించుకున్నాను, అది కూడా వీడియో కోసం అని చెప్పి ప్రమోషన్ కోసం అని చెప్పాను కదా. సో అప్పుడు కూడా నాకు అసలు ఇవన్నీ చేయలేదండి, ఇంత ప్రాసెస్ అయితే చేయలేదు, వేరే వేరే స్టైల్లో చేశారనమాట. బట్ వీళ్ళ ప్రాసెస్ మొత్తం వేరే ఉంది, బాగా చేస్తున్నారు ప్రొఫెషనల్గా. అండ్ తర్వాత ఇక్కడైతే నాకేంటంటే అంత ప్రిపే ప్రిపరేషన్ లేదండి, సడన్గా సడన్గా అనుకున్నాను కాబట్టి. సో ఇంకా శారీ అది కూడా నేను నార్మల్గా అప్పటికప్పుడు నేను సెట్ చేసేసుకున్నాను, ఏదో తెచ్చేసుకున్నాను ఇంటి నుంచి అయితే. ఇంకా నా జడ అయితే ఇలా వచ్చిందండి, కంప్లీట్ ఇలా ఉంది. యాక్చువల్గా ఎక్స్టెన్షన్ అన్నారు కానీ మేము పెట్టుకోలేదండి, మీ హెయిర్ సరిపోతుందిలేండి అనేసి నా హెయిర్తోనే చేసేసారనమాట. ఎక్స్టెన్షన్ పెట్టుకుంటే కొంచెం ఇంకా లావు కావాలంటే ఇంకా లావుగా వస్తుంది, బట్ ఇది నా హెయిర్తోనే చేశారు వీళ్ళు.
అండ్ ఇలా పెడుతున్నారనమాట. వీటి అన్నిటివి పేర్లు నాకు డీటెయిల్స్ ఏం తెలియదండి, ఏదో చెప్పేస్తున్నాను అంతే. హెయిర్ యాక్సెసరీస్ అనుకోండి. ఇంకా ఈ హెయిర్ యాక్సెసరీస్ అన్నీ పెట్టేస్తున్నారనమాట. లుక్ ఏ మా పిల్లలు అసలు వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వరండి, వాళ్ళు ఉండగా అసలు వాయిస్ ఓవర్ ఇవ్వను మ్యాక్సిమం నేను లాంగ్ వీడియోస్కి. బట్ మధ్యాహ్నమే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట, లేదు నైట్ వాళ్ళు పడుకున్నాక ఇస్తాను. బట్ ఈరోజు లేట్ అయిపోయింది, ఇంకా వాళ్ళైతే వచ్చేసారు. సో ఇక్కడ ఇంకా శారీ అయితే కట్టారండి. సో శారీ కూడా చాలా బాగా డ్రేప్ చేశారనమాట. వీళ్ళ కొంచెం జడ దగ్గర కొంచెం టైం పట్టింది, హెయిర్ దగ్గర టైం పట్టింది అనమాట. హెయిర్ ముందు చేశారు కాదు, తర్వాత మేకప్ దగ్గర ఇంకొంచెం హెయిర్ ఐ మేకప్ ఇదంతా. శారీ ఫాస్ట్గా అయిపోయింది. శారీ అండ్ రిమైనింగ్ అంతా కూడా ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా హిప్ బెల్ట్ ఇవన్నీ నేనే తెచ్చుకున్నాను. యాక్చువల్గా వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారంట, అంటే ఏమైనా జ్యువెలరీ కావాలన్నా వాళ్ళు రెంట్కి ఇస్తారు, మరేమో ప్రొవైడ్ చేస్తారంట. వాళ్ళు అక్కడ కా మన దగ్గర జ్యువెలరీ లేదనుకుంటే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, ఇంత అమౌంట్ కానీ తీసుకుని కూడా చేసుకోవచ్చు. బట్ నా జ్యువెలరీ నేను పట్టుకెళ్ళాను, నా దగ్గర ఉంది కదా, ఇంకా అది చాలు నాకు. నిజంగా పెళ్లి కూతురునే ఏం కాదు కదా నేనని చెప్పేసి ఇంకా నా దగ్గర జ్యువెలరీ బాగానే ఉంది నాకు, అవి నేనైతే తీసుకుని వెళ్ళిపోయానండి. ఇంకా పాపిడి పిండి అవి అంతలా తీసుకెళ్ళలేదు కానీ డీప్గా హిప్ బెల్ట్ తీసుకెళ్ళాను, ఒక చోకర్ తీసుకెళ్ళా, ఒక హారం లాంటిది తీసుకెళ్ళాను అనమాట. జస్ట్ బ్యాంగిల్స్ ఏమో నేను టూ శారీస్ తీసుకెళ్ళాను యాక్చువల్గా, ఎల్లో అండ్ రెడ్ శారీ అనుకుని రెడ్ బ్యాంగిల్స్ తీసుకెళ్ళిపోయాను. ఈ ఈ శారీకి బ్యాంగిల్స్ పట్టుకెళ్ళలేదు, బట్ రెడ్ బాగానే ఉంటాయండి వేసేసుకోండి అని చెప్పేసి అన్నారు ఆవిడ. సో ఇంకా రెడ్ వేసేసుకున్నాను అనమాట, కొంచెం మ్యాచ్ అయింది, బాగానే ఉందండి. ఇంకా ఈ శారీ ఏంటంటే కొంచెం బ్రైట్గా ఉంది, గ్రీన్ కలర్ వేసుకోండి అని వీళ్ళు సజెస్ట్ చేస్తే ఇంకా ఈ శారీయే వేసుకున్నాను అనమాట. చోకర్ వచ్చేసి చోకర్ బ్యాగ్లో ఉంది యాక్చువల్గా, లేదంటే చోకర్ కూడా తీసుకెళ్ళకపోదును, వేరే నెక్లెస్ తెచ్చుకున్నాను అనమాట. ఇంక ఇది చోకర్ మ్యాచ్ అవుతుంది కదా పింక్ది అని చెప్పేసి బ్యాగ్లోంచి తీసుకున్నప్పటికప్పుడు అయితే ఇది వాళ్ళకి ఇచ్చాను. మొన్నే రీసెంట్గా దేనికో వేసుకుని బ్యాగ్లో పెట్టబట్టి ఇది ఉంది. సో బాగానే మ్యాచ్ అయిపోయిందండి ఇది కూడా. ఈ శారీ డ్రేపింగ్ అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకుంటే ఎక్కడో ఒకటి శారీ ఇది బయటకు వచ్చేయడం అలా ఉంటుంది, పిల్లలతో అయితే అస్సలు రెడీ అవ్వలేము. బట్ వీళ్ళదైతే మొత్తం సెటిల్డ్గా ఉంది శారీ డ్రేపింగ్, బాగా నచ్చింది నాకు. సో చెప్పాను కదా ఇంకొక నెక్లెస్ అనేది పెట్టి చూసారు, అది వద్దులేండి అని డైరెక్ట్గా హారం అయితే వేసేస్తున్నారనమాట ఆవిడ. ఇంతకీ నేను ఎందుకు రెడీ అవుతున్నాను అంటే ఒక షూట్ అండి, ఒక షూట్ కోసం అయితే రెడీ అవుతున్నాను అనమాట. సో కళామందిర్కి ఎవరైనా షార్ట్ వీడియో రిలీజ్ చేశాను, చూడకపోతే చూడండి. సో ఆ కళామందిర్ షూట్ కోసం అయితే రెడీ అవుతున్నాను. ఫస్ట్ టైం మాల్స్ అయితే నేను కొన్ని షాప్స్ చేశానండి రాజమండ్రిలో, మాల్ చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. అందుకనేసి కొంచెం స్పెషల్గా కనిపించాలని చెప్పేసి అయితే రెడీ అవుతున్నాను. సో ఇంకా మీరైతే బ్లెస్ చేయండి, కొంచెం కొంచెం పైకి ఎదగాలి అని చెప్పేసి. ఇంకా చెప్పాను కదా రెడ్ బ్యాంగిల్స్ తీసుకెళ్ళాను ఇంకా అని చెప్పేసి అవే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కొంచెం లిప్ గ్లోజ్ అయితే పెట్టారు. సో ఇక్కడ కొంచెం లుక్ అయితే ఇలా ఉంది. నవ్వమంటున్నారు అనమాట, నవ్వితే అది వేస్తారంట. బట్ నాకేమో చాలా టెన్షన్ వచ్చేసిందండి, నవ్వితే ముడతలు వచ్చేస్తాయి, ఆ మేకప్ కదా ఏమైనా ఆడ్గా కనిపిస్తుందా ఏంటని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను. కానీ బాగానే ఉంది. బట్ నేను వేసుకున్నది ఈవినింగ్ అనమాట, అప్పటికే చీకటి పడిపోయింది. ఇంక ఈవినింగ్ టు నైట్ వరకే కదండి షూట్ అయిపోగానే ఇంకా నేనైతే చేంజ్ చేసేసుకున్నాను. డే అంతా ఉండాల్సిన అవసరం లేదు కదా, సో బాగానే క్యారీ చేసేసాను. డే అంతా కూడా మంచిగా క్యారీ చేసేయచ్చండి. బట్ నాకేంటంటే చెప్పాను కదా నాకు అలవాటు లేదు కాబట్టి టెన్షన్ కొంచెం అంతే, ఎవరికైనా అంతే కదా. సో అలవాటు ఉంటే మంచిగా అల ఉంటుంది. లిప్స్టిక్ కొంచెం లైట్ చేయమని అన్నాను అనమాట. అవన్నీ మొత్తం అంతా ఓకే నాకు, లిప్స్టిక్ మాత్రం కొంచెం లైట్ షేడ్ వేసేయండి అంటే సరే అన్నారు. బట్ లాస్ట్లో రెడీ అయ్యాక ఉంచేసుకోండి, మీకు ఫొటోస్కి కదా మీకు ఇంపార్టెంట్, ఫొటోస్ వీడియోస్కి అదే వీడియోస్కి కదా మీకు ఇంపార్టెంట్, సో ఉంచేసుకోండి, అలాగే వీడియోలో కొంచెం లైట్గా పడుతుంది అని చెప్పేసి, ఇక్కడ డార్క్ ఉంటే అక్కడ బాగా పడుతుంది అన్నారండి. ఇంకా లిప్స్టిక్ కూడా నేను ఆవిడ చెప్పిన షేడే ఇంకా ప్రిఫర్ చేసేసానండి. ఇలా ఉందన్నమాట. ఇంకా కొంచెం కొంచెం చేస్తే కంప్లీట్ అయిపోతుంది. మీకు ఎలా అనిపించింది నా మేకప్ లుక్ ఏంటి అనేది అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. బాగుందా బాగాలేదా అనేసి చాలామంది అనొచ్చు మేకప్ లుక్ అన్న వితౌటే అనేసి, బట్ అస్తమాటు వేసుకోం కదండి, ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు వేసుకోవడం తప్పు కాదు అని నేను అనుకుంటున్నాను. అది నా లైఫ్లో ఇంపార్టెంట్ డే కాబట్టి నేనైతే రెడీ అయ్యాను అనమాట. సో జడ్జ్ చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు, బట్ ఎలా ఉందనేది మాత్రం చెప్పండి అందరూ కూడా. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ వెనక ముందు అయినా ఎవరేమనుకోవద్దు, ఎందుకంటే ఈ మధ్యన చాలా వీడియోస్ షూట్ చేసుకుంటున్నాం కానీ వాటిని ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసే టైం అయితే కుదరట్లేదు అనమాట. సో లేట్ అయిపోతుంది, ఎడిటింగ్ లేట్ అవుతుంది, పోస్టింగ్ లేట్ అయిపోతుంది. అందుకనేసి మాకు ఏంటంటే గ్యాలరీలో స్టోరేజ్ అయిపోతూ ఉంటుంది కదా, ఎంత స్టోరేజ్ తీ ఉన్న ఫోన్స్ తీసుకున్నా స్టోరేజ్ అవుతుంది. అందుకే టూ మొబైల్స్లో రికార్డ్ చేసి ఇలా చేసుకోవాల్తూనే ఉంటున్నాయి అనమాట. మళ్ళీ షేర్ చేసుకునేటప్పుడు కొన్ని వెనక ముందు కూడా అవుతున్నాయి. సో ఇలా ఉందండి. బెలోరాకైతే తప్పకుండా విజిట్ చేయండి. రాజమండ్రిలో ఉన్న వాళ్ళు లేదంటే రాజమండ్రి నియర్ బై ఎవరైనా ఉన్నా వీళ్ళ దగ్గర చాలా ఆఫర్స్ ఉన్నాయండి. కేవలం వన్ ఫార్టీ నైన్కి మాత్రమే మీకు వీళ్ళు hair cut and hair wash provide చేస్తున్నారండి. వన్ ఫిఫ్టీ రూపీస్కి అసలు ఏమొస్తుంది చెప్పండి. సో ఎవరికైనా కావాలంటే చేయించుకోండి. ఇంకా డిఫరెంట్ టైప్స్ ఈవిడదేనండి బెలోరా సలూన్స్. చాలా మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడతారు, మంచిగా చేస్తారు. మీకు ఎటువంటి ట్రీట్మెంట్స్, బ్యూటీ ట్రీట్మెంట్స్ ఎటువంటివైనా సరే మీరు వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. నేను నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే బ్రైడల్ మేకోవర్ తీసుకున్న వాళ్ళకి టూ గెస్ట్ మేకోవర్స్ కూడా వీళ్ళు ఇస్తారండి. కాంప్లిమెంటరీగా కూడా వీళ్ళు చాలా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. మీరు కాంటాక్ట్ అయితే మీకు తెలుస్తాయి, ఓకేనా? సో నా ఫైనల్ లుక్ ఇదే అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే నాకు కామెంట్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ కళామందిర్ షూట్ ఎలా జరిగింది, ఆ వీడియోస్ కావాలి అనుకుంటే అవి కూడా నేనైతే నెక్స్ట్ వీడియో లాంగ్ వీడియో అయితే పెడతానండి. మీలో ఎంతమంది ఆ వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నారనేది నాకు చెప్పేసేయండి. అంతే మరి, bye bye guys, see you soon next vlog, take care.